పిల్లల చేతిలో ఓ పుస్తకం పెట్టడం ఒక ఎత్తు అయితే, ఆ పుస్తకాన్ని వాళ్ల జీవితంలో ఒక భాగంగా మార్చడం మరో ఎత్తు. మనం ఈరోజు మాట్లాడుకోబోయేది సరిగ్గా ఇదే. ఒక చిన్న అలవాటు వాళ్ల భవిష్యత్తును ఎంత అద్భుతంగా తీర్చిదిద్దగలదో చూద్దాం.
పిల్లల్ని జీవితాంతం చదివే వాళ్లుగా పెంచడం వెనుక ఉన్న అసలు రహస్యమేంటి? ఆలోచించండి. మన చుట్టూ ఇన్ని డిజిటల్ ఆకర్షణలు, ఫోన్లు, వీడియో గేమ్సు ఇలాంటి ఉన్నప్పుడు వాళ్ల దృష్టిని పుస్తకాల వైపు మళ్లించడం నిజంగా ఒక సవాలే. కాని అనుకున్నంత కష్టం మాత్రం కాదు. ఆ రహస్యమేంటో తెలుసుకుందాం రండి.
అయితే మొదటగా మనం ఒక అపోహను తొలగించుకోవాలి. చాలామంది ఏమనుకుంటారంటే, స్కూల్లో చదివిస్తున్నారు కదా, అదే సరిపోతుందిలే అని. కాని అసలు నిజమేంటంటే, నిజమైన పఠనమనేది పాఠ్యపుస్తకాల పేజీలతో మొదలవ్వొచ్చుగాని అక్కడే ఆగిపోకూడదు. అది అంతకు మించిన ఓ అద్భుతమైన ప్రయాణం.
ఈ రెండింటి మధ్య ఉన్న తేడా చూస్తే మనకే విషయం స్పష్టంగా అర్థమవుతోంది. చూడండి, ఒకవైపు స్కూల్ చదువు మార్కుల మీద దృష్టి పెడుతోంది, మరోవైపు బయట ప్రపంచాన్ని చదవడమనేది జనరల్ నాలెడ్జ్ని ఇస్తోంది. స్కూల్ రీడింగ్ సిలబస్ చుట్టూ తిరిగితే, వరల్డ్ రీడింగ్ మన పదసంపదను, ప్రపంచాన్ని చూసే మన దృష్టిని విశాలం చేస్తోంది. ఒకటి కేవలం బాధ్యత, మరొకటి జీవితాంతం మనల్లో ఉండే జిజ్ఞాసకు ఆజ్యం పోస్తోంది. పునాది పడాల్సింది ఇక్కడే.
మరి ఇంత అద్భుతమైన ప్రయాణం ఎక్కడ మొదలవ్వాలి? స్కూల్లోనా? లైబ్రరీలోనా? కానే కాదు, మన ఇంట్లోనే. ఇక్కడే తల్లిదండ్రుల పాత్ర చాలా కీలకంగా మారుతుంది.
మన దగ్గరున్న ఆధారం కూడా ఇదే విషయాన్ని బల్లగుద్ది చెప్తోంది. ఈ మొత్తం ప్రయాణంలో అత్యంత కీలకమైన ఫస్ట్ స్టెప్ తల్లిదండ్రులు పిల్లలకు చదివి వినిపించడం. అది పేపర్లోని చిన్న వార్త కావచ్చు, ఓ మంచి కథ కావచ్చు, ఏదైనా సరే ఆరంభం మాత్రం అక్కడ్నుంచే జరగాలి.
ఈ ప్రాసెస్ ఎంత సహజంగా జరుగుతుందో చూడండి. ముందుగా పెద్దవాళ్లు బిగ్గరగా ఏదైనా చదువుతుంటే పిల్లలు వింటారు. ఆ పదాలు, ఆ శబ్దాలు, ఆ భాష యొక్క రిధం వాళ్ళను ఆకట్టుకుంటుంది. ఆ వినడమే నెమ్మదిగా వాళ్లలో ఒక క్యూరియాసిటీని పుట్టిస్తుంది. అరే, ఆ కథల ప్రపంచంలో ఏముందో మనమే స్వయంగా చూస్తే ఎలా ఉంటుంది అనే ఆసక్తి మొదలవుతుంది. చూసారా, ఈ మార్పు ఎంత సింపుల్గా, ఎంత సహజంగా ఉందో.
సరే, వినే అలవాటు మొదలైంది, బాగుంది. కానిప్పుడు దాన్ని చదివే అలవాటుగా ఎలా మార్చాలి? దానికి కొన్ని ప్రాక్టికల్, చాలా సులువైన మార్గాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ మనం ఎలాంటి ఒత్తిడి పెట్టక్కర్లేదు. వాళ్లకు ఏది నచ్చితే అది చదవనివ్వాలి. అది కామిక్ బుక్ అయినా ఓ చిన్న కథ అయినా పర్వాలేదు. మొదట్లో పేపర్లో వచ్చే చిన్న చిన్న కథలతో స్టార్ట్ చేసి నెమ్మదిగా నవలల వైపు నడిపించాలి. కేవలం సరదా కోసం చదువుతున్నా సరే అస్సలు చింతించాల్సిన పనిలేదు. ఎందుకంటే మన లక్ష్యం అలవాటు చేయడమే. రోజుకి ఒక్క పేజీ అయినా చాలు, ఆ హ్యాబిట్ ముఖ్యం.
మనం ఇప్పుడు చెప్పుకున్న ఈ పద్ధతులన్నీ మన మూల ఆధారం నుంచే తీసుకున్నవి. దీన్ని ఫాలో అయితే చదివే పుస్తకాలలో వెరైటీని ఎలా తీసుకురావచ్చో మనకు స్పష్టంగా తెలుస్తుంది.
అయితే ఇక్కడే ఉంది అసలైన మ్యాజిక్. చదివి వదిలేయడం కాదు, వాళ్ళు చదివిన దాని గురించి మాట్లాడటం, చర్చించడం. ఇది చాలా చాలా ముఖ్యం, ఎందుకంటే ఇది వాళ్ల కమ్యూనికేషన్ స్కిల్స్ను పదును పెడుతుంది. అంతేకాదు, ఒంటరిగా చేసే ఈ పని కాస్త ఒకరితో ఒకరు కనెక్ట్ అయ్యే ఒక అందమైన అనుబంధంగా మారుతుంది. మరి ఇంత శ్రమపడి ఈ అలవాటును పిల్లలకు అందిస్తే భవిష్యత్తులో వాళ్లకు దక్కే అసలైన ప్రయోజనమేంటి? ఇది కేవలం ఒక అలవాటు కాదండి, మనం వాళ్ళకిచ్చే ఒక గొప్ప బహుమతి. ఎందుకంటే పఠనంపై ప్రేమ కేవలం మంచి మార్కులు తెచ్చే విద్యార్థినే కాదు, ఆత్మవిశ్వాసంతో తన అభిప్రాయాన్ని చెప్పగలిగే ఒక వ్యక్తిని, నిరంతరం కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన ఉన్న ఒక జిజ్ఞాసినే తయారుచేస్తుంది. ఇది వాళ్ళ ఎదుగుదలకు ఎంతగానో అవసరం కదా.
ఈ మొత్తం విశ్లేషణకు ముగింపుగా మన మూల గ్రంథంలోని ఒక చాలా శక్తివంతమైన వాక్యం చూద్దాం. పఠనం యొక్క అసలైన విలువ ఏంటో ఇది తెలియజేస్తుంది.
పఠనమనేది కేవలం ఒక హాబీ కాదు, అది మనం పిల్లల ఉజ్వల భవిష్యత్తుకి ఇవ్వగలిగే ఒక అమూల్యమైన బహుమతి. నిజంగా ఈ బహుమతి వాళ్ళ ఆలోచనలకు రెక్కలు తొడుగుతుంది, ప్రపంచాన్ని ఓ కొత్త కోణంలో చూపిస్తుంది.